Hi everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం హెల్తీగా గోధుమ పిండితో నూడిల్స్ ఎలా చేయాలో చూద్దామండి. ఇలా మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదా ఈవినింగ్ స్నాక్స్కైనా చేసుకోవచ్చు. ఎలాంటి నూడిల్స్ వాడకుండా ఇలా గోధుమ పిండితో ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. మరి ఎంతో రుచిగా ఉండే ఈ హెల్దీ నూడిల్స్ని ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం రండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కలర్ కోసం కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. చపాతీకి పిండి కలుపుకున్నట్టు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఆయిల్ మొత్తం పిండిలో కలుపుతూ మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ దాకా పక్కన పెట్టేసుకుందాం. చూడండి, పిండి చాలా సాఫ్ట్గా ఉందండి. ఇలా కలుపుకుంటేనే మనకు నూడిల్స్ చక్కగా వస్తాయండి. ఇప్పుడు జంతికల గొట్టం తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకోవాలండి. ఇలా మొత్తం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల నూడిల్స్ అతుక్కోకుండా ఉంటాయండి. ఇప్పుడు పిండిని ఇందులో పెట్టేసుకుందామండి. ఈ విధంగా పిండి మొత్తం పెట్టేసుకోవాలండి. ఇప్పుడు క్యాప్ పెట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా పిండిని ఇలా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెనం పెట్టుకోవాలండి. అందులోకి వాటర్ వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేయడం వల్ల మనకు నూడిల్స్ అతుక్కోకుండా ఉంటాయండి. ఇప్పుడు వాటర్ని మరిగించుకోవాలి. చూడండి, వాటరు చక్కగా మరుగుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోకి నూడిల్స్ను ఇందులోకి వేసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మీకు ఎంత పొడవు కావాలంటే అంత పొడవుగా వేసుకొని మధ్యలోకి ఇలా కట్ చేసేసుకుందామండి. చూడండి, ఇలా కట్ చేసేసుకోవాలి. మొత్తం అన్నీ ఇలా పొడవుగా ఇలా వేసుకొని ఇలా కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు ఉడికించుకోవాలండి. ఇలా ఒకసారి కలుపుకోవాలండి, మరి ఎక్కువ కలుపుకోకూడదు. చూడండి, ఇప్పుడు చక్కగా ఉడికిపోయాయండి. ఇప్పుడు తీసేసుకొని ఒక జాలి గిన్నెలోకి వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడు వేరొక పెనం పెట్టుకోవాలండి.
ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడయ్యాక వెల్లుల్లి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకున్న క్యారెట్స్ వేసుకోవాలి. అలాగే క్యాబేజ్, అలాగే బఠానీలు వేసుకోవాలి. క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చండి, నా దగ్గర క్యాప్సికమ్ లేదు. అలాగే ఉల్లిపాయలు వేసుకోవాలి. పొడవుగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసాక ఇప్పుడు వీటిని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒకసారి మధ్య మధ్యలో ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి టమాటా కెచప్ వేసుకోవాలండి. అలాగే కొద్దిగా సోయా సాస్ వేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు మిర్చి పొడి కొద్దిగా అండి, కారానికి తగినట్టు ఒకసారి మిక్స్ చేసుకుందామండి. చూడండి, సాస్ వేసాక ఇలా ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి నూడిల్స్ వేసేసుకుందాం. ఇప్పుడు నూడిల్స్ వేసుకుందామండి. నూడిల్స్ వేసాక ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకోవాలండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు చివర్లో కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక నిమిషం పాటు అలాగే వదిలేయాలి. నూడిల్స్కి మసాలాలు చక్కగా పడతాయండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. చూశారు కదండి, ఇలా ఇంట్లోనే హెల్దీగా టేస్టీగా గోధుమ పిండితో నూడిల్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా గనుక మనం ప్రిపేర్ చేసి పిల్లలకు పెట్టామంటే చాలా ఎంజాయ్ చేస్తూ చక్కగా తినేస్తారు. తప్పకుండా మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ కూడా చేయండి. Thanks for watching.